మీ చెల్లిచిందని చూపిస్తే ఊరుకుంటావా తెలంగాణలో రాళ్ళతోనే కాదు అసలు యాక్చువల్ గా ఆడవాద్యోగం కోసం తలలు నరుకుతారు నరికేస్తారు నాలుకలు కోసేస్తారు తెలంగాణలో బిడ్డ మా చెల్లెల మీద మా అక్క మీద ఆపాడమే వేస్తావా మా అమ్మ మీద ఆపాడమేస్తావా కొడకాడక రాలని తలకాయలు పడకాల వాటి గీసి రప్పరప్ప కోసిపాడేతారు లేకపోతే నరికిపాడేతారు అవి చేసేది తెలంగాణలో ఏదో రాయి వేసినట్టు మాత్రం నువ్వు అర్థం మరిగిపోయినా భయ కానీ అది తెలంగాణ చుండరా ఏ ఆడవాళ్ళు అయితే ఈ ఏ ఆడపిల్లలైతే రమ్మన్నడు పోయిండు చూసింది కలివిస్తే పడుపున మాట్లాడుతున్నారో మరి నీ అక్కనో చెల్లె చూయించున్నా మరి నీకు ఎంత బాధ అయితే తెలుస్తుంది ఆడలజ్జానికి రాకుండా నువ్వు మాట్లాడు ఆడలు లేకుండా నువ్వు ఏదైనా తీ ధర్మం ఎదుర్కోవడానికి ఎవరే గాని కానీ ఆడవాళ్ళ మీద నిచాతి నీచంగా చూపిస్తే తెలంగాణ సమాజం నడపాలి సహించదు నిరుపడుతుంది సరే ఇప్పుడు ఉపాసం ఉంటారు కానీ ఇలాంటి చెట్టాలి